ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీస్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి గారికి ఇవ్వండి అదేంటమ్మా దయచేసి ఇంకేం మాట్లాడద్దు చెప్పింది చేయండి Tchau, మీ నాన్నగారు అంత ప్రయోగా పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను ఎందుకు తీసుకోవాలి గౌరీ గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి అది ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి నన్న ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు బాగు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి బాపతి డబ్బులు కానీ మనుషులు కానీ రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు బాధ్యత మీకు అసలు ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు పబ్లిక్ వాళ్ళు మా అమ్మ గారు నన్ను ఆశీర్వదించండి పూట ఎవరైనా నమస్కరించే ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి గౌరీ వంటలు అదరగొట్టేశాంక్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనయా నువ్వు వేసినవా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడా తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరలో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బాగా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదినా అనయా యాండి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోస్ కై బచ్చ చాలా బాగుందండి తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ అద్మయ తీసుకోండి ఆ బావు గారు తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను కానీ నిన్ను నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదరవేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరూ ఆ అదృష్టం కాదు బావుగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బాబు దమ్ము కొట్టి మూడు గంటలైంది నువ్వు అలాగే పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీ ఏమో స్టైల్ గా కలుస్తారంట మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్టే ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడి తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడి నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టందా లేదు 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 అగ్గిపెట్ట కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి ఆ ఆ ఎళ్ళలే ఎలు బం చూస్కా పొద్దున బారెంటోర్ బాబు एंटी वेतकुटना। अबे, क्या लेतो दरना? मैं वेत्से देन कौनसे का? आह, हाँ। पर लेतीस को। तीस थैंक यू दरना। బాబుగారు స్నానానికి కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశానుగా ఒక్క నిమిషం రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నేను చన్నీ దానికి మీరు కాపలా గొప్ప వదిన గొప్ప బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన ఆ అవే అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పకో బాగుందండి కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్లి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగేనండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది ఉన్నావు బట్టలో తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకున్నా బయటకు వెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతిగా అన్నయ్య ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ప్రొద్దు నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదు రేయ్ సొంటే లారా ఏంటి రారా రే పాప వాణ్ణి కూడా పోంచి పందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ మధ్య కనపడ మానేసు ఇద్దరా అక్కడ నుంచి పిలిచింది అసలు నేను అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా ఏం పని పాటలు ఎదుర్కొంటున్నారా ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాక్స్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినలేదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలార్జున సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తాలి అనయ్య వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుట అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమర్తులను ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్న అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు అంతేనా భోజనం రెడీ రండి చాలమ్మా వదిన మీ పిల్ల అందరికి పండిర్ తెలింది నేనే వదిన వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో ఆ ఏ వదిన మా వదిన బంగారు వదిన ఇంకో ముఖమైన అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నన్ను వదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా తిను ఇక బియ్యం తాంబూలాలు మార్చుకోండి ఏంటి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువ సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యకే తాంబూలాలు పుచ్చుకుందాం రండి లేవనరా తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను అప్పుడే యాభై వేలు ఇచ్చి తీరాలండి పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కట్టే అదే ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దయచేయండి అరే నువ్వు ఉండ్రా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి చెల్లమ్మా ఇలా రామ్మా నీ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మ ఏంట్రా నువ్వు చేస్తున్న పని పంతులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి ఓం కేశవాయ నమః ఓం నారాయణ ఆ తాంబూల పళ్ళ నాకు అందించు చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరెంట్ ఒకటి ఉందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాను ఇప్పుడు మీరు చెప్పండి మర్ది గారు అదేంట్రా ఆడపిల్లలు అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చాం ఏమ్మా నీ పేరు తనా మీ అందరికి తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పు లేవుడుకో మా చెల్లెలు చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చా ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగోరా గొప్పరా సమయానికి ఆపద్ బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడే నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నేను ఎలా తీర్చుకోరు స్నేహితులు మధ్య అక్షమాపణలో కృతజ్ఞతలు ఉండకూడదురా అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు సొక్కండి అసహ్యంగా నీకు ఏమన్నా గజ్జి రోగాలు ఉన్నాయా అబ్బే అలాంటివి ఏమి మొత్తం డబ్బులు ఇప్పించేస్తాను అదేం కుదర ఇవాళ డబ్బు కట్టు సొక్క అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఆగండి వద్దునండి మరి నేనేతా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరా అక్క పెద్ద గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి ఇదిగోండి గొడుక నమస్కారం పెద్దాయన ఆయన ఇక్కడేం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు సేకరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనో తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుక్కబరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్ లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి ఎవరు మిల్లులో వెంకయ్య గారి ఆహా అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత గోపి ఏంట్రా ఏంటి రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు రే గోపి కొత్త కదరా ఎందుకన్నా కంగారు పెడతావు వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఒకటానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఎన్ని సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కదయా మరి ఈ కాలు గురించి ఆ ముఖం ముందే చెప్పచ్చుగా ఉడతల ఎపికేషన్ తాట్యం కెలాగా బోత్సును ఒరే శొంఠి ఆ ఆడి కింద ఒత్తిట్టు ఆ అలాగే